మన సంస్కృత సంధుల దగ్గర ఉన్నాం కాబట్టి వృద్ధి సంధి అయిన తర్వాత మీకు నేర్పబోయేటువంటి సంధి చుత్వ సంధి. చుత్వ సంధి. చుత్వ సంధి అనేటువంటిది ఎలా వస్తుంది, చుత్వ సంధిని ఏ విధంగా గుర్తుపట్టవచ్చు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం సంధుల్లో చుత్వ సంధి అనేటువంటి చాప్టర్లో మనం తెలుసుకుందాం. చుత్వ సంధి తెలుసుకునేటప్పుడు ఇందులో మనకి చాలా విషయాలు మనకి చిన్న తరగతుల్లో నేర్చుకున్నటువంటి అంశాలు ఇందులో మనకి ఖచ్చితంగా చుత్వ సంధిలో వస్తాయి. ఉదాహరణకి పరుషాలు, సరళాలు, అనునాసికలు, పరుషములు ఎలా గుర్తుపట్టాలి, సరళాలంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ సంధి సూత్రం ద్వారానే మనం తెలుసుకోవచ్చు. ఆ అంశాలు కూడా ఇందులో ఉంటాయి. మీకు సరళాలంటే ఏంటి, పరుషాలంటే ఏంటి అనేటువంటి ఇప్పుడు దాకా తెలియకపోతే ఈ వీడియో చూసిన తర్వాత మీకు తప్పనిసరిగా ఆ సంధులలో ఆ పరుషాలంటే ఏంటి, సరళాలంటే ఏంటి అనేటువంటి తెలుసుకోవచ్చు. మీకు తెలుగు సంధుల్లో వచ్చేటప్పుడు పరుషాలు సరళాలతోటి చాలా సంధులు అనేటువంటి ఏర్పడుతూ ఉంటాయి. అలా తెలియాలంటే ముందు పరుషాలంటే ఏంటి, సరళాలంటే ఏంటి అనేటువంటి తెలుసుకోవాలి. ఇంతకీ వర్గాలంటే ఏంటి, తెలుగులో వర్గాక్షరాలు ఎన్ని, వర్గాలు ఎన్ని, హల్లుల్లో వర్గాలుగా ఏ అక్షరాలు వర్గాలుగా విభజించారు అనేటువంటి విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ సంధి సూత్రం అనేటువంటి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వర్గాలంటే ఏంటి అనేటువంటి తెలుసుకుంటేనే మీరు చుక్క సంధి అనేటువంటి మీరు తెలుసుకోగలుగుతారు. ఇక్కడ చూడండి, ముందు దీని విషయం పక్కన పెట్టండి. వర్గాలు అనేటువంటి విషయం మీకు నేర్పుతాను. ఇప్పుడు చూడండి, వర్గాలు 5, వర్గాక్షరాలు 25. వర్గాలు ఎన్ని అంటే 5 వర్గాలు ఉన్నాయి. వర్గాక్షరాలు ఎన్ని ఉన్నాయంటే 25 అక్షరాలని వర్గాక్షరాలు అంటారు. ఇవి మనకి హల్లుల విభాగంలో ఉంటాయి. ఆ దగ్గర నుంచి అహా వరకు అచ్చులు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా హల్లుల్లో కా దగ్గర నుంచి మనకి యాలలావ శేష సాహ అళాక్ష బండిరా అనేటువంటి లాస్ట్ వరకు ఉండేటువంటి హల్లులు అవన్నీ. అయితే ఆ వర్గాక్షరాలు 5 వర్గాక్షరాలు ఏంటి అనేటువంటివి ఇప్పుడు చూద్దాం. మొదటిది కావర్గం. మీకు పరీక్షల్లో ఈ విధంగా కూడా అడుగుతారు. ముఖ్యంగా 8, 9, 7, 6, 7, 8 ఈ తరగతుల వారికి ఈ వర్గాక్షరాలు అనేటువంటివి కూడా పరీక్షల్లో అడగడానికి అవకాశం ఉంది. అది మొట్టమొదటి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉన్నటువంటి వాళ్ళకి, సెకండ్ లాంగ్వేజ్ తెలుగు చదివేటువంటి వాళ్ళకి కూడా ఈ ప్రశ్నల్లోకి జవాబులు మిమ్మల్ని అడుగుతారు. కాబట్టి ఈ వర్గములు అంటే ఏంటి అనేటువంటివి ఇప్పుడు మీరు తప్పనిసరిగా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఉంది. మొదటిది కావర్గం. కావర్గం అంటే కా, ఖ, గ, ఘ, ఞ. క, ఖ, గ, ఘ, ఞ అనేటువంటివి కావర్గంలో ఉండేటువంటి అక్షరాలు. అదేవిధంగా చావర్గం. చావర్గంలోకి వచ్చేటప్పటికి చ, ఛ, జ, జ, ఇఞ. చ, చ, జ, జ, ఇఞ. అదేవిధంగా టావర్గం. టావర్గంలో ట, ఠ, డ, ఢ, అణ. ట, ఠ, డ, ఢ, అణ. నెక్స్ట్ తావర్గం. తావర్గంలో తా, థ, ద, ధ, న. తా, థ, ద, ధ, న అనేటువంటి అక్షరాలు తావర్గంలో వస్తాయి. కా, చ, ట, త. నెక్స్ట్ పావర్గం. పావర్గంలోకి వచ్చేటప్పటికి ప, ఫ, బ, భ, మ. ఇవి చూసుకోండి. ఒకదానికి కామా పెట్టుకుంటే మీకు తేలిగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, కావర్గ అక్షరాలు ఏవి? కావర్గ అక్షరాలు ఏవి? ఖ, ఖ, గ, ఘ, జ్ఞ. ఈ అక్షరాల్ని కావర్గ అక్షరాలు అంటారు. మీ పరీక్షల్లో కావర్గ కింద ఇచ్చినటువంటి పదాల్లో కావర్గ అక్షరాలు గుర్తుపట్టండి అని కూడా సెంటెన్స్ ఇచ్చి అందులో కావర్గ అక్షరాలు గుర్తుపట్టండి అంటే మీరు ఈ 5 అక్షరాలు ఎక్కడ ఉన్నాయో చూసుకుని గుర్తుపట్టాలి. ఈ విధంగా కూడా పరీక్షల్లో అడుగుతారు. నెక్స్ట్ చావర్గం. చావర్గంలో చ, ఛ, జ, ఝ, ఇఞ అనేటువంటిది చావర్గంలో మనకు అడుగుతారు. తావర్గం వచ్చేటప్పటికి టా, ఠ, డా, ఢ, అణ. తావర్గం తా, థ, దా, ధ, న. పావర్గం పా, ఫ, బా, భ, మ. మొత్తం ఎన్ని అక్షరాలు? ఇక్కడ నుంచి మొదలు పెడితే ఈ యొక్క 5 × 5 = 20. మొత్తం వర్గాక్షరాలు ఎన్ని అంటే ఇవన్నీ కలిపితే వర్గాక్షరాలు మొత్తం 25 వర్గాక్షరాలు. వర్గాలు ఎన్ని? ఇవి కావర్గం, చావర్గం, టావర్గం, తావర్గం, పావర్గం. ఈ విధంగా వర్గాలు మనం విభజించుకోవచ్చు. ఈ వర్గాక్షరాల్లోనే చాలా విషయాలు మనకి ఇందులో మనకి అంశాలు వస్తూ ఉంటాయి. ఇందులో మొదటిది ముందు వర్గాల వేసిన టాపిక్ అయిన తర్వాత సంధి సూత్రం వరకు వెళ్దాం. అందుకని ఈ హెడ్డింగ్ రబ్ చేశాను నేను, చూడండి. ముందు పరుషములు ఏవి? మీరు శ్చుత్వ సంధి చెప్తున్నారు కదా, మళ్ళీ ఈ ఇంటిలోకి వెళ్ళారేంటండి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇవి తెలియందే మీకు అది సూత్రం అర్థం కాదు. అందుకని ఈ విషయాన్ని మనం ఇందులో స్పష్టంగా తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటేనే మీకు శ్చుత్వ సంధి అర్థమవుతుంది, తర్వాత జరగబోయే సంధులు కూడా మీకు అర్థమవుతుంది. జస్వ సంధి ఒకటి ఉంది, అది కూడా వీటి మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా అనునాసిక సంధి ఉంది, అది కూడా వీటి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముందు ఈ టాపిక్ నేర్చుకోండి. ఈ టాపిక్ నేర్చుకున్న తర్వాత మనం సంధి సూత్రాన్ని ఏ విధంగా గుర్తుపట్టవచ్చు అనేటువంటి విషయాలు తర్వాత అంశాలు తెలుసుకుంటాం. ఇప్పుడు పరుషములు అనగా ఏది? ఇది మనకి సూటిగా ప్రశ్న అడుగుతారు పరీక్షల్లో. ముఖ్యంగా 6 నుంచి 8వ తరగతి విద్యార్థులకి ఈ ప్రశ్న తప్పనిసరిగా అడిగేటువంటి ప్రశ్నలో ఇదొకటి. పార్ట్ బిలో పరుషములు అనగా ఏవి అని అడగచ్చు, పరుషాక్షరాలు ఏవి అని కూడా అడగచ్చు. రెండింటికి ఏంటి తేడా అంటే, పరుషములు అనగా ఏవి అంటే కఠినంగా మాట్లాడే అక్షరాలు ఏవైతే ఉన్నాయో, లేదా కఠినంగా పలికే అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీటిని పరుషములు అంటారు. పరుషము అంటే పరుషవాక్యాలు అని చెప్పేసి అంటే కష్టంగా కఠినంగా మాట్లాడే అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీటిని పరుషములు అని చెప్పేసి అని అంటారు. ఇంతకీ వర్గాల్లో పరుషాక్షరాలు ఎక్కడున్నాయి అంటే, వర్గాల్లో ఇచ్చినటువంటి మొట్టమొదటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీటిని పరుషములు అంటారు. అవి ఏవి అంటే పరుషములు అంటే క, చ, ట, త, ప. ఈ 5 అక్షరాలని పరుషములు అంటారు. ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. పరుషాక్షరాలు ఏవి? వర్గాలు మొదటి అక్షరాలు. వర్గాలు అంటే ఇవి. వర్గాలు మొదటి అక్షరాలు కా వర్గంలో కా, చ వర్గంలో చ, టా వర్గంలో టా, తా వర్గంలో తా, పా వర్గంలో ప. ఈ 5 అక్షరాల్ని పరుషములు అని చెప్పేసి అని అంటారు. పరుషములు అంటే అర్థం ఏంటి అని అడిగితే కఠినంగా మాట్లాడే అక్షరాలు పరుషములు అని చెప్పేసి అని అంటారు. నెక్స్ట్ పరుషములకి ఆపోజిట్ అంటే వ్యతిరేకం. అంటే కఠినంగా పలకబడే అక్షరాలకి వ్యతిరేక పదం ఏమొస్తుంది? తేలికగా పలకబడే అక్షరాలు. వాటిని ఏమంటారంటే సరళములు అంటారు. సరళములు ఏవి అంటే వర్గాల్లో మధ్యలో ఉండేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీటిని సరళములు అంటారు. అంటే గ, జ, డ, ద, బ, గజడ దబ ఈ అక్షరాన్ని పరుషరళములు అని చెప్పేసి అని అంటారు. దీనికి దీనికి ఏంటి తేడా అంటే మనం పలికేటప్పుడు ఈ అక్షరాన్ని కొంచెం కష్టంగా మనం ఉచ్చారణలో కొంచెం కష్టపడి పలకాల్సి ఉంటుంది. అదేవిధంగా సరళములో గజడ దబ అంటే చాలా తేలికగా పలుకుతుంది కాబట్టి గజడ దబ అని చెప్పేసి అని అంటారు. కొన్ని కొన్ని సందుల్లో పరుషాలు సరళంగా మారుతాయి అంటే కా గాగా మారచ్చు, చ జాగా మారుతుంది, తా దాగా దాగా మారుతుంది, తా దాగా మారుతుంది, పా బాగా మారుతుంది. అంటే సంధి సూత్రాలు చెప్పేటప్పుడు నేను చెప్తాను, మీకు ఫస్ట్ హింట్ ఇచ్చాను అంతే. ఇక్కడ సరళములు అంటే గజడ దబ. నెక్స్ట్ ఒక్కొక్క విషయం ఉంది ఇందులో, అనునాసికలు. అనునాసికలు అనొచ్చు, అనునాసికములు అని కూడా అనొచ్చు. నాసికము అంటే అర్థం ఏంటంటే ముక్కు. నాసికం అంటే అర్థం ఏంటి? ముక్కు అని అర్థం. ముక్కుతో పలకబడే అక్షరాలు. ఆ ముక్కుతో కూడా పలుకుతారా అక్షరాలు, నోటితో కూడా పలికేదా అని చెప్పి కొందరు అంటారు. ముక్కు సహాయం లేకుండా కేవలం నోటితో మాత్రం కొన్ని అక్షరాలు పలకలేరండి. ఆ పలికేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనునాసికములు అంటారు. అవి ఏంటి అంటే జ్ఞా, ఇఞ, అణానామ. ముక్కు మూసుకొని ఈ అక్షరాలను ప్రొనౌన్స్ చేయండి చూద్దాం, మీ వల్ల అవుతాము. పలకలేరు. ముక్కు సహాయంతో పలకబడేటువంటి అక్షరాలు కాబట్టి జ్ఞా, ఇఞ, అణ, నామ. జ్ఞ, జ్ఞ, అదేవిధంగా అణ, నా, మ, ఈ ఐదు అక్షరాలని అనునాసికములో అంటారు. మనం సంధి సూత్రాలు చెప్పేటప్పుడు అనునాసికంలో వచ్చేటప్పుడు ఈ జ్ఞా, ఇఞ, అణ, నామ అనేటువంటి అక్షరాలు అందులో వస్తాయి. అర్థమైందా? ఈ విధంగా మనం ఈ వర్గాక్షరాల నుంచి ఇన్ని అంశాలు మనం నేర్చుకోవచ్చు. ఒక్కొక్క అంశం ఉంది ఇందులో. మహాప్రాణాక్షరాలు అని చెప్పేసి అని ఉన్నాయి తెలుగులో. అల్ప ప్రాణాలు, మహాప్రాణాలు అంటే. మహాప్రాణాలు అంటే ఏంటి? కా, ఘ, చ, ఝ, ట, ఢ, థ, ధ, ప, భ, వీటిని మహాప్రాణాక్షరాలు అంటారు. అల్ప ప్రాణాక్షరాలు అంటే ఇవి కా, ఘ, చ, జ, ట, ఢ, త, ధ, ప, భ. ఒత్తు లేనటువంటివి అల్ప ప్రాణాలు, ఒత్తుతో పలుకునేటువంటివి మహాప్రాణాలు. ఈ అన్ని అంశాలన్నీ కూడా మనం ఈ వర్గాక్షరాలు అనేటువంటి చాప్టర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది ఒకటి రెండు సార్లు బాగా గమనించండి అమ్మా. ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో ఒకటి రెండు సార్లు మీరు చూడాలి. చూస్తేనే దీని మీద మీకు ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. పరీక్షలో మీకు రెండు విధాలుగా అడుగుతారు. వర్గాక్షరాలు ఎన్ని అని అడగచ్చు. వర్గాక్షరాలు ఎన్ని అంటే 25 వర్గాక్షరాలు. వర్గాలు ఏంటి అంటే వర్గాలు 5. ఇంతకీ పరుషములు అనగా ఏవి? పరుషములు అనగా కఠినంగా పలకబడే అక్షరాలు. అవి ఏవి అని అడిగితే కచట తప, వీటిని పరుషములు అంటారు. నెక్స్ట్ సరళములు అనగా ఏవి? సరళములు అనగా తేలికగా పలకబడే అక్షరాలు. తేలికగా పలకబడే అక్షరాలు ఏవి? గా, జ, డ, దా, బ, ఈ అక్షరాన్ని సరళములు అంటారు. నెక్స్ట్ అనునాసికములు. అనునాసికములు అనగా ఏవి? ముక్కు సహాయంతో పలకబడే అక్షరాలు. ముక్కు సహాయంతో పలకబడే అక్షరాలు ఏవి? జ్ఞా, ఇఞ, అణ, నామ. ఈ 5 అక్షరాన్ని ముక్కు సహాయంతో పలకబడే అక్షరాలు అంటారు. ఈ విధంగా ఈ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలి. ఇవి తెలిస్తేనే మీరు తర్వాత సంధులు చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ స్ట్రక్చర్ అనేటువంటి ముందు నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ స్ట్రక్చర్ నేర్చుకున్న తర్వాత ఇప్పుడు సంధి దగ్గరికి వెళదాం. ఇది ఎలాగ ఉంచుతాను మీకు అర్థమవడం కోసం మనం రాయకుండా. ఇప్పుడు చూడండి, చుత్వ సంధి. చుత్వ సంధి. చుత్వ సంధి అనేటువంటి దానికి సూత్రం రాసుకున్నాం ముందు. సూత్రం రాసిన తర్వాత దీన్ని మీకు రెండు విధాలుగా నేర్పిస్తాను. ముందు వ్యాకరణ పుస్తకంలో మీకు ఇచ్చినటువంటి అంశం ప్రకారం నేర్చుకోవచ్చు. తర్వాత అంతకన్నా తేలిగ్గా ఈ బాబు మాకు ఇది అర్థం కావట్లేదు అనుకుంటారా, తేలికైనటువంటి విధానంలో ఎలా రాయొచ్చు కూడా మీరు నేర్చుకోవచ్చు. ముందు పుస్తకంలో ఇచ్చినటువంటి అంశం చూద్దాం. సకార తవర్గలకు శవర్ణ చవర్గలతో సంధి కలిస్తే శవర్ణ చవర్గలే వచ్చును. ఇప్పుడు అర్థమైందా నేను అది ఎందుకు చెప్పాను? వర్గాక్షరాలు తెలుసుకోకుండా ఈ సంధి సూత్రం మీరు నేర్చుకోవడం జరగని పని. కాబట్టి వర్గాక్షరాలు నేర్చుకున్నారు కాబట్టి ఈ సూత్రం ఇప్పుడు తేలిగ్గా అర్థమైపోతుంది మీకు. ఒకసారి చూడండి, సకార తవర్గలకు శవర్ణ చవర్గలతో సంధి కలిస్తే శవర్ణ చవర్గలే వచ్చు. ఇక్కడ మనకి సవర్ణము, అదేవిధంగా చవర్గము, అదేవిధంగా సకారము, తవర్గము ఈ అంశాలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు మీకు నేను వర్గాలు చెప్పాను కాబట్టి తవర్గం అంటే ఏంటి, చవర్గం అంటే ఏంటి అర్థమైంది. అయితే సకారం అంటే ఏంటి, సవర్ణం అంటే ఏంటి, ఇదేంటి కన్ఫ్యూజన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ఒక అలంకారబద్ధంగా రాయబడింది. దీన్ని మీకు అర్థం అవడం కోసం ఇంకొక విధంగా కూడా రాయొచ్చు. దాన్ని ఎలా రాయొచ్చు అంటే మీకు అర్థం అవడం కోసం రాస్తున్నాను ఇది. సకారానికి శవర్ణంతో సంధి కలిస్తే శవర్ణము. అదేవిధంగా తవర్గానికి చవర్గంతో సంధి కలిస్తే చవర్గము వచ్చును. ఇది సూత్రం. ఇది కూడా అర్థం కాలేదంటే ఇంకొక విధంగా కూడా చెప్తాను చూడండి. సకారాన్ని శవంతో సంధి కలిస్తే సవర్ణము, తవర్గానికి చవర్గంతో సంధి కలిస్తే చవర్గము వచ్చు. దీన్ని ఇప్పుడు చూడండి, మీకు అర్థం అవడం కోసం సకారానికి అంటే మొదటి పదంలో చివరి అక్షరం సకారానికి శవర్ణం అంటే శ, మిల్కీ ష అంటారు దీన్ని. ఇది కలిస్తే శవర్గమే వస్తుంది. అదేవిధంగా ఇక్కడ తవర్గము, తవర్గం అంటే ఏది? తా దా ద న. ఈ తవర్గాక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటికి తవర్గము ప్లస్ చవర్గము, చవర్గము is equal to చవర్గం. మీకు అర్థమైంది, వాటికి అర్థమై ఉండాలి. తవర్గము ప్లస్ చవర్గము is equal to చవర్గము వస్తుంది. అంటే తాత దాద నా అనేటువంటి అక్షరాలకి మొదటి పదంలో చివరాక్షరం అయి ఉంది, రెండో పదంలో చవర్గ అక్షరాలు చ చ జ జ ఇ అనేటువంటి అక్షరాలు ఏవైతే వస్తాయో అవి కలిసినప్పుడు చవర్గ అక్షరాలే వస్తాయి. ఇది సూత్రం. మరొకసారి చూడండి, సకార తవర్గలకు సవర్ణ చవర్గలతో సంధి కలిస్తే సవర్ణ చవర్గలే వచ్చును. ఇది అలంకారబద్ధంగా చెప్పబడినటువంటి సూత్రం. దీన్ని మనం అర్థం చేసుకోవడానికి ఈ విధంగా కూడా రాసుకోవచ్చు. సకారానికి శవర్ణంతో సంధి కలిస్తే శవర్ణము, తవర్గానికి చవర్గంతో సంధి కలిస్తే చవర్గమే వచ్చును. ఈ సూత్రం ఈ విధంగా మీకు ఇది అర్థం అవడం కోసం ఇది కూడా రాశాను. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక ఉదాహరణ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ చూసుకోవాల్సింది వర్గాక్షరాలు, అదేవిధంగా పరుషాలు, సరళాలు, అరుణాసికం. ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేటువంటి సందులన్నింటినీ కూడా వీటిని ఆధారంగానే మనం చేసుకుని చెప్పబడతాయి. కాబట్టి ఈ వర్గాక్షరాలు అనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నోటెడ్ అయి ఉండాలి, బాగా తెలిసి ఉండాలి. పరీక్షలు అడిగినప్పుడు పరుషములేవి అనగానే టక్కని చెప్పాలి. కచట తప్ప వర్గాల్లో మొదటి అక్షరాలు పరుషాలు. పరుషము అనగా ఏమి? పరుషము అంటే కఠినంగా పలకబడే అక్షరాలు. అదేవిధంగా సరళములు ఏవి? సరళములు అంటే వర్గాల్లో మధ్య అక్షరాలు సరళములు అంటారు. గా జ డా దా బ తేలికగా పలకబడే అక్షరాలు. అదేవిధంగా అనునాసికలేవి? ముక్కు సహాయంతో పలకబడే అక్షరాలు. జ్ఞ ఞ అణ నామ. ఈ ఐదు అక్షరాల్ని మనం అనునాసికలు అనుకోవచ్చు. ఇప్పుడు వీటిని చుత్వ సంధిని ఎలా గుర్తుపట్టవచ్చు అనేటువంటి విషయాలు చూసారా. చుత్వ సంధిని ఇచ్చినటువంటి సూత్రం ఇదే. మనం దీన్ని ఈ విధంగా ఇన్ని విధాలుగా రాసాం. ఇన్ని విధాలుగా రాయడం కారణం ఏంటంటే ముందు అర్థం కావాలి, అర్థం కాకపోతే చెప్పు ఉపయోగం లేదు. సకారానికి సవర్ణంతో సంధి కలిస్తే సవర్ణం వస్తుంది. అంటే సకారానికి మొదటి పదంలో చివరి సకారం అయి ఉండి రెండవ పదంలో మొదటి శకారం ఉంటే అది శాగానే మారుతుంది.
అదేవిధంగా తవర్గాక్షరాలు, తవర్గం అంటే తాత దాత నా ఈ అక్షరాలు, చవర్గం అంటే చ చ జ జ ఇ అనేటువంటి అక్షరాలు కలిస్తే చవర్గాక్షరాలు వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కదానికి ఒక ఉదాహరణ చూద్దాం. ముందు సవర్ణము, ఈ సవర్ణం శవర్ణం పరమైతే శ ఎలా వస్తుందో చూద్దాం. మనశ్శాంతి పదం విడదీస్తే మనస్ ప్లస్ శాంతి is equal to మనశ్శాంతి. ఇది సకారం. ఇక్కడ ఏముంది? శకారం. శ ప్లస్ శ is equal to శాగానే మారి. అదేవిధంగా తవర్గాన్ని చవర్గం కలిస్తే చూద్దాం. జగత్ చరిత్ర పదం విడదీస్తే జగత్తు ప్లస్ చరిత్ర is equal to జగత్ చరిత్ర. ఇది తవర్గాక్షరం. తాత తవర్గాక్షరం. ఇక్కడ ఉంది చావర్గం. తవర్గానికి చవర్గం కలిస్తే చావర్గమే వచ్చింది. ఈ విధంగా సకారానికి శకారం పరమైతే శకారము, అదేవిధంగా తవర్గానికి చవర్గం కలిస్తే చావర్గమే వస్తుంది. ఈ విధంగా మనం చుత్వ సంధిని చాలా తేలిగ్గా గుర్తుపట్టుకోవచ్చు. చాలా మంది పిల్లలు ఏంటంటే చుత్వ సంధి గారు భయపడి పారిపోతారు. పారిపోవాల్సిన అవసరం ఉండదు ఇక ముందు. ఎందుకంటే ఈ వీడియో చూడకపోయినంత వరకు మీరు భయపడి ఉండొచ్చు. వీడియో చూసిన తర్వాత మీకు భయపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మీకు ఇప్పుడు ఈ వీడియోలో మీరు నేర్చుకున్నటువంటి అంశాలు ఏంటంటే పరుషాలు అంటే ఏంటి, సరళాలంటే ఏంటి, వర్గాలంటే ఏంటి, వర్గాక్షరాలు అంటే ఏంటి, అనునాసికలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకున్నారు. కాబట్టి మీకు మరికొన్ని ఉదాహరణలు ఈ యొక్క పుస్తకంలో ఉండేటువంటి ఉదాహరణ పరిశీలించి ఇప్పుడు చెప్పినటువంటి వీడియో చూసి వాటిని వీటిని ఒకసారి కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్న తర్వాత మీకు చుత్వ సంధిలో మీకు ఎటువంటి అనుమానాలు ఉండవు. ఈ వీడియో చూసినటువంటి అందరి విద్యార్థులందరికీ కూడా పరీక్షల్లో చుత్వ సంధి కానీ వృద్ధి సంధి కానీ మార్కులు పోకుండా ఉండాలని ఆకాంక్షిస్తూ, అర్థం కాకపోతే మరొక్కసారి వీడియో చూడటానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేసినట్లయితే మీకు పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయని ఆకాంక్షిస్తూ, మరియు వచ్చేటువంటి భాగంలో మనం జస్వ సంధి అంటే ఎలా గుర్తుపట్టాలి, అదేవిధంగా అనునాసిక సంధి ఎలా గుర్తుపట్టాలి అనేటువంటి విషయాలు చూద్దాము. మరి అంతవరకు శుభాకాంక్షలతో సెలవు.